Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కామారెడ్డి జిల్లా బాన్సువాడ మండలంలో తెలంగాణ ఉద్యమ దివస్ కార్యక్రమంలో పాల్గొన్న బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్ రెడ్డి ఘాటైన వ్యాఖ్యలు చేశారు. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం పోరాడింది కేసీఆర్ ఒక్కరేనానని, విద్యార్థుల త్యాగమే తెలంగాణకు నీడనిచ్చిందని ఆయన గుర్తు చేశారు. ఉప ఎన్నికలు వచ్చినట్లయితే బాన్సువాడలో పోచారం శ్రీనివాస్ రెడ్డికి ఓటమి తప్పదని, బీఆర్ఎస్ గెలుపు ఖాయమని జోస్యం చెప్పారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ అభ్యర్థులు అధికంగా విజయం సాధిస్తారని ఆయన ధీమా వ్యక్తం చేశారు.
ఉద్యమకారుల పైన గన్ను పెట్టి పోయిన చరిత్ర ఇది. ఎక్క ఏనాడు కూడా ఒక్కరు కూడా జై జై తెలంగాణ అని ముఖ్యమంత్రి నేటి మన రాష్ట్రానికి మన కర్మ. కేసీఆర్ గారు తెలంగాణ రాకముందు ఎట్లుందా, ఇప్పుడు ఈ గత పది సంవత్సరాలు ఎట్లుందా, ఇప్పుడు ఈ పరిపాలన ఎట్లుందా? కాబట్టి నీకు రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ రెడ్డి గవర్నమెంట్ కు వచ్చే స్థానిక సంస్థల్లో ప్రజలే బుద్ధి చెప్పే రోజులు దగ్గరలో ఉన్నాయని.
నేటి ఇరవై తొమ్మిది లేకపోతే డిసెంబర్ తొమ్మిది లేదు, డిసెంబర్ తొమ్మిది లేకపోతే జూన్ రెండు లేదు, జూన్ రెండు లేకపోతే ఈనాడు మనము ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రం కూడా లేదు. కాబట్టి మిత్రులారా, నేను ఒకటే చెప్పదలుచుకున్నాను. ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నాడు ఉద్యమంలో భాగస్వామైనటువంటి విద్యార్థుల మీద రైఫిల్ పట్టుకొని ఉద్యమాన్ని అంచే ప్రయత్నం చేసినటువంటి వ్యక్తే ఇవాళ మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నాడంటే అంత ఇంత దౌర్భాగ్యం కూడా మనకు ఇంత దౌర్భాగ్యం వస్తుందని కూడా మేము ఆ రోజుల ఉద్యమంలో మేము ఊహించలేకపోయినాం.
సంజన, పైప్ కట్ చేయకు, పైప్ కట్ చేయకు, నువ్వు ఓన్లీ సలా కట్ చేసుకో. కోటి
ఎందుకంటే ఉద్యమాన్ని ఆంధ్ర తొత్తుల
సైడ్ అవునవును, పైప్ అట్టే నుంచి పైప్.
పెత్తందారి వ్యవస్థ కొంతమంది ఆంధ్ర బాబుల నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి సందర్భంలో వాళ్ళు ఇచ్చే సూట్ కేసులకు తెలంగాణ ఉద్యమాన్ని అణుచుదామనే ప్రయత్నం చేసినటువంటి మొట్టమొదటి మొట్టమొదటి తెలంగాణ ద్రోహి రేవంత్ రెడ్డి.
సరే సరే సరేనా? సరే, ఎట్లా నువ్వు అడ్జస్ట్మెంట్ చేయి, నేను మళ్ళీ పైప్ పెట్టుకుందాం కానీ. సరే, కొద్దిగా బెండ్ ఉంచు, బయట బయట కొద్దిగా ఉంచు, మళ్ళా నువ్వు కప్లింగ్ పెట్టుకుంటాడు.
కాబట్టి
సరేనా?
నేను ఈరోజు
ఈరోజు నవంబర్ పదకొండు నెల తొమ్మిదవ తారీఖు నాడు తెలంగాణ సాధన కోసం బాన్సువాడ పట్టణంలో మరోసారి దీక్షను చేయడం జరుగుతూ ఉంది. దీక్షలో పాల్గొన్నటువంటి సోదరుడు జుబేర్ గారు, అదేవిధంగా.
వంద మంది వేసిన నామినేషన్. ప్రజలు అనుకున్నారు ఈ బాజిరెడ్డి గోవర్ధన్ ఎక్కడి నుంచి వచ్చిండు, ఎక్కడ గెలుస్తాడు, పోచారం శ్రీనివాస్ రెడ్డి పదివేల మందితో వేసిండు, గెలుస్తాడు అనుకున్నారు చాలా మంది. కానీ అమాయకులకు కొన్ని విషయాలు తెలియదు. ఏంటంటే ఈ ప్రాంతంలో ప్రజలు భయం పోతలేదు, వాళ్ళకి భయం అనేది పోతలేదు. భయంతో ఇళ్ళలో కూర్చున్నారు. కానీ మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నారు అందరూ కూడా. వేల మంది, లక్షల మంది. ఇది రాష్ట్రమంతా ఉన్న పరిస్థితి, రాష్ట్రమంతా ఇదే పరిస్థితి. గమనించాలి మీరందరూ కూడా. కేసీఆర్ గారు లేకపోతే తెలంగాణ లేదు. చాలా మందిని గతం గతంలో చూసినాం మనం. నైన్టీన్ సిక్స్టీ నైన్లో నేను నైన్త్ క్లాస్ చదువుతున్నప్పుడు నేను అప్పుడు ఉద్యమం ఉధృతంగా వచ్చింది. కాసు బ్రహ్మానంద రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటప్పుడు ఉద్యమం అభ్యర్థులు వచ్చింది. ఇంత హింస లేకుండా, కానీ ఎందుకంటే పెద్ద హింస ఉంది, ఇక్కడ హింస లేకుండా వచ్చింది అహింసాయుతంగా. ఆ రోజు నాలుగు వందల మంది విద్యార్థులు హతమార్చింది ఆ ప్రభుత్వం. ఏ ప్రభుత్వం? కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. అప్పుడు కూడా అప్పుడు హతమార్చినప్పుడు పార్లమెంట్ ఎలక్షన్ వచ్చింది. పార్లమెంట్ ఎలక్షన్లో తెలంగాణలో ఉన్నటువంటి పది జిల్లాలు, అప్పుడు పది ఎంపీలు పార్లమెంట్ సీట్లు, దాదాపు తొమ్మిది పది సీట్లు పార్లమెంట్ వచ్చినప్పుడు మన టీపీఎస్ పెట్టి తెలంగాణ ప్రజాసమితి పెట్టి, అయినా కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో ఉండే కాబట్టి ఈ యొక్క ఎలక్షన్ గుర్తించకుండా మళ్ళీ తెలంగాణ రాకుండా చేసి అప్పుడు చెన్నారెడ్డి గారు ఉండే నాయకత్వంలో టీపీఎస్ అని ఆయన కాంగ్రెస్ పార్టీలో కలుపుకొని మళ్ళీ ఎలక్షన్లో మళ్ళీ కాంగ్రెస్ గెలిచింది. అందరూ మన టీపీఎస్ నుంచి మొత్తం కాంగ్రెస్ గెలిచారు. ఆ తర్వాత ఇందిరారెడ్డి పెట్టిండు, ఇందిరారెడ్డి పెట్టిండు, దేవేంద్ర గౌడ్ పెట్టిండు, చాలా మంది పెట్టిండ్రు. తర్వాత కేసీఆర్ పెట్టిండు. అందరూ అదే అనుకునేది ఏంటంటే చాలా మంది తెలంగాణ పేరు మీద ప్రజల్ని మోసం చేసి వాళ్ళ పార్టీలు మారి కాంగ్రెస్ పార్టీ వస్తుంది కాబట్టి కేసీఆర్ కూడా అంతే అనుకున్నారు చాలా మంది. చాలా మంది కేసీఆర్ పవర్ గురించి, కేసీఆర్ శక్తి గురించి చాలా మంది తెలియదు. అప్పుడు ఎక్కడి దాకా వచ్చిందంటే పరిస్థితి, కేసీఆర్ దచ్చుడు తెలంగాణ బచ్చుడు అన్నాడు. లాస్ట్ పదకొండు రోజులు దీక్ష చేసి, నిరాహార దీక్ష చేసి, నీళ్ళు దాక్కుండా చేసి, చనిపోయే దిశలో కిందికి దిగొచ్చి తెలంగాణ సాధన అయింది. మనకు సాధన అయిన తర్వాత ఏమైంది? సాధించడం మనం, మన నాయకు నాయకత్వంలో సాధించడం మనం, మా నాయకుడిని ఈ రాష్ట్ర తెలంగాణ ప్రజల స్పీకర్ చేసిన నువ్వు ఇంత అన్యాయం ద్రోహం చేస్తే ఎవడు ఊరుకుంటాడు? ఇవాళ ప్రజలు ఊరుకుంటారా? ఎన్ని రోజులు భయపెట్టిస్తావు నువ్వు? ఎన్ని రోజులు భయపెట్టిస్తావు నువ్వు?
ప్రజలు తిరగబడి తెస్తారు, మనసులో ఉంది, మసులుతుంది వాళ్ళకు. ఇలా కేసీఆర్ గారు తెచ్చిన తెచ్చిన తెలంగాణను ఇలాంటి వ్యక్తులు దుర్వినియోగం చేసుకుంటారు, దుర్వినియోగం. బస్ ఫ్రీ అన్నావు నువ్వు, ఏమైంది ఫ్రీ? మొగడికి రెండంతల, భార్యకు ఫ్రీ. ఏం లాభం దానివల్ల? భర్తకి తిరిగి రెండు వందలు డబల్, భార్యకి ఫ్రీ. అంటే భార్య పైసలు భర్త దగ్గర తీసుకుంటున్నావు నువ్వు, అంతే కదా? అంతే కదా? ఎలక్షన్ వచ్చిందనుకో చీరలు వస్తాను అంటావు అంటావు చీరలు చేయమంటావు నువ్వు, ఆ చీరలు కట్టుకొని వచ్చి కాంగ్రెస్ పార్టీ పోటీ అంటాడు. ఇదా ఇప్పుడు కేసీఆర్ అన్న అట్లా చీరలు ఇచ్చిండు ఆయన బతుకమ్మ పండుగకు, మైనార్టీలకు బట్టలు ఇచ్చిండు ఆయన, క్రిస్టియన్లకు ఇచ్చిన బట్టలు ఆయన, మా అక్కచెల్లెలు చీరలు ఇచ్చిండు ఆయన. అడిగిండు ఎప్పుడన్నా ఓట్లు ఓట్ల పడి ఇచ్చిండు ఆయన? ఏ సమయంలో అంటే ఆ సమయంలో ఇచ్చాడు. సిగ్గు ఉండాలా కొంచెమైనా? సిగ్గు శరం కూడా ఉండాలా? నువ్వు ఇచ్చే బోడి రెండు చీరలు ఇచ్చి చీరలు కట్టుకొని వచ్చి వాళ్ళు ఓటేయాలి నీకు. ఇది పరిస్థితి మనకు దాపురించింది. దానికి కారణం కాంగ్రెస్ పార్టీకి ఓటేసినందుకు శిక్ష మనకి. ట్యాక్స్ వల్ల వాళ్ళ జీతాలు వస్తున్నాయి, గమనించాలి దయచేసి చెప్తున్నా మీకు. మళ్ళీ ఈ ప్రభుత్వం ఉంటే రేపు మాది వస్తుంది, అప్పుడు మాకు చేస్తారు. అట్లే మాకు ఎవరికి చేయొద్దు, న్యాయంగా ఉండాలి. మీరు అన్యాయం జరిగింది న్యాయం చేయాలి. మీరు దొంగలకు, లుచ్చాలకు, లఫంగలకు సపోర్ట్ చేయదు మీరు. మీ మనసు కూడా ఒప్పుకోదు మీకు. కానీ ఉద్యోగం ఇక్కడే చేసి ఉద్యోగం, ఇక్కడున్నాం నౌకరీ వస్తుంది మనకు, ఎక్కడున్న జీతాలు వస్తాయి మనకు. తాబేదారు చేస్తే జీతాలు వస్తాయి కాదు, తాబేదారు చేయదు కూడా. నేను కూడా ఎమ్మెల్యే ఉన్నాను, నాలుగు సార్లు ఎమ్మెల్యే ఉన్నా, ఎక్కడైనా మీకు ఉపయోగించుకున్నాను. ఇప్పుడు ఆ బద్మాష దొంగ ఉంటే పట్టించింది తప్ప అమాయకుల పని తీసుకుని నేను ఇక్కడ ఈ ప్రాంతంలో ఐదేళ్ళు నేను ఎవరిని బెదిరియను. నేను కూడా బద్మాష వాడిని బెదిరించింది తప్ప ఎవరిని బెదిరియలేను. నువ్వు చేసిన కార్యక్రమం ఏంది? ఈ ప్రాంతంలో నేను రాకముందు నిజాం సాగర్ వాటర్ వస్తుంది, ఇప్పుడు వస్తుంది.